Praise the Lord. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి అందరికీ స్వాగతం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతటి శ్రేష్టమైన సమయాన్ని మనకు అనుగ్రహించిన దేవునికి మహిమ కలుగునుగాక. కాలాలు సమయాలు అన్నీ దేవుని వశమై ఉన్నాయి. ఏ విషయాన్ని గురించి మీరు చింతించకుడు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబ ప్రతి అవసరతలు మన దేవుడు ఎరిగినవాడు. రండి, దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమంలోని నేటి మాటను ధ్యానం చేసుకుందాం. ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. అది కాలువల ఓరను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమున చింతనందదు, కాపు మానదు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మానవ జీవితాన్ని ఓ చెట్టుతో పోల్చి చెప్తున్నారు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు ఎలా ఉంటారు అంటే, ఒక నది యోరన ఒడ్డున నాటబడిన చెట్టు వలె ఉంటారట. ఆ చెట్టు దాని వేళ్ళు ఆ నదిలోనికి తన్ని ఉంటవి గనుక పైకి నది ఎండిపోయినా కొన్ని కాలాలను బట్టి, సమయాలను బట్టి, వర్షాల సమయాలు లేకపోవడాన్ని బట్టి కొన్ని కాలువలు, కొన్ని నదులు ఎండిపోయినా సరే ఆ నీటిలోని తేమ చేత ఆ చెట్లు బ్రతికే ఉండడాన్ని మనం అక్కడక్కడ చూస్తూ ఉంటాం. అలాగనే మనిషి ఎప్పుడైతే క్రీస్తునందు నాటబడి ఉంటాడో, అతని వేర్లు క్రీస్తులోనికి ఉంటాయో అప్పుడు ఆ వ్యక్తి ఎండిపోడని, ఆ వ్యక్తి వాడిలిపోడని, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె అభివృద్ధి పరంగా ఉంటారని వాక్యము సెలవిస్తా ఉంది. మనం ఎక్కడ నాటబడాలి అంటే పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పదమూడవ వచనం, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. దేవునికి స్తోత్రం. మనము క్రీస్తునందు మందిరములో నాటబడిన వారమై ఉండాలి. ఎవరైతే దేవుని మందిరములో అనగా క్రీస్తులో, క్రీస్తు మందిరములో నాటబడిన వారై ఉంటారో వారు అభివృద్ధి చెందేవారిగా, వర్ధిల్లేవారిగా ఉంటారు. ఇవాళ మనము ఎక్కడెక్కడ నాటబడ్డాము? యెహోవా చేత నాటబడాలి, క్రీస్తునందు నాటబడాలి, మందిరములో నాటబడాలి. అప్పుడు మనము ఆకు వాడక అభివృద్ధి పొందేవారంగా ఉంటాము, పచ్చగా ఉంటామని వాక్యం చెప్తా ఉంది. అభివృద్ధి పొందుతాం, ఆరోగ్యకరంగా, దీవెనకరంగా, క్షేమదాయకంగా ఉంటామని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, నీ వేర్లు ఎక్కడున్నాయి? ఎక్కడున్నారు మీరు? ఏ వ్యక్తుల మధ్య, ఏ కుటుంబాల మధ్య, ఏ కీడు చెడు కార్యాల మధ్యలో మీ వేర్లు ఉంటే మీ ఫలాలు కూడా అలాగే ఉంటాయి. క్రీస్తులో మీ వేర్లుంటే, మందిరంలో మీ వేర్లుంటే, మందిరంలో సర్వ సమృద్ధి నిలిపి ఉండే దేవుడు, పరిశుద్ధతను నిలిపి ఉంచే దేవుడు, దీవెన నిలిపి ఉంచే దేవుడు, స్వస్థతను నిలిపి ఉంచే దేవుడు గనక మీ వేర్లు ఆ చోట ఉండినట్లయితే మీ అభివృద్ధి మీ అభివృద్ధి అంత పచ్చగా ఉంటుంది. కనుక దేవుని బిడ్డలారా, నేను మీకు ఒక సేవకునిగా సెలవిస్తున్న మాట, క్రీస్తునందు నాటబడండి, క్రీస్తులో నాటబడండి. ఆయనలో నాటబడిన వారు ఎండిపోవుట, వడిలిపోవుట, రాలిపోవుట అన్న మాటకు తావే లేదు. కనుక క్రీస్తునందు నాటబడిన వారమై సంతోషించే వారంగా ఏ కాలమైనా ఏ సమయమైనా ఏ రోజైనా పచ్చగా ఫలించి అభివృద్ధి పొందే వారంగా ఉండాలని మిమ్మల్ని దీవిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు మన వినికిడిలో ఈ మాటలు దీవించునుగాక. తలలు వంచి కండ్లు మూసుకున్నట్లయితే ఓ చిన్న ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, నాయనా, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. నీ యందు నాటబడిన ప్రజలు వాడిపోరని వడిలిపోరని సెలవిచ్చినట్లుగా ఆకు పచ్చగా ఉంటుంది కానీ ఏ కాలమందైనా అది భయపడదని వాక్యము సెలవిచ్చినట్లుగా మేము కూడా నీ యందు నాటబడిన వారమై ధైర్యము వహించి జీవించగలిగిన జీవము మాకు దయచేయండి. మమ్మల్ని బలపరచండి, దీవించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఈ నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. ఈ ఉదయకాల వేళ వారు ఏ ప్రయత్నాల్లో పనుల్లోనైనా ఉంటున్నారో జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచమని, నీ మెండైన దీవెన కృప కనికరాలు వారి మీద కుమ్మరించమని యేసు క్రీస్తు వారి పేట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. మంచిది దేవుని బిడ్డలారా, దేవుని మాట ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇంకనూ ప్రోత్సహించండి. మీ ప్రార్థన అవసరతలు కింద కనపడుతున్న ఫోన్ నెంబర్కు తెలియపరిచినట్లయితే మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. Zion ninety seven అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిని ఇంకను షేర్ చేసి అనేకులకు పరిచయం చేయండి. దేవుడు మీకు తోడయ్యుండునుగాక. ఆమేన్.